సమ్మక్క సారక్క భూములు కబ్జా, జాతర భూమి స్వాహాకు రంగం సిద్ధం. బండరాళ్లు తొలగించి కబ్జాకు ప్లాన్. సమ్మక్క సారక్క గద్దెలకు అతి సమీపంలోనే సాగుకు సిద్ధమైన భూమి. గుట్టను తొలిచి మట్టి దందా చేస్తున్న వ్యాపారులు. ఎంతో కాలంగా సాగుతున్న అక్రమ దందా రెవెన్యూ ఆఫీసర్లు అస్సలు పట్టించుకుంటలే. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న గత పాలకులు. జాతర భూమిపై కన్నేసిన గద్దలు. ప్రకృతి సంపదకు తూట్లు. భవిష్యత్తులో జాతరకు పొంచి ఉన్న ముప్పు. పోలీసులకు ఫిర్యాదు చేసిన జాతర కమిటీ చైర్మన్. జాతర భూమి కబ్జా చేస్తే ఊరుకోం. మీ Swaraj News ఎక్స్క్లూజివ్ కథనం.